నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఐకానిక్ సెక్రటేరియట్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ప్రపంచవ్యాప్తంగా 7 వండర్స్ ఎలా అయితే ఉన్నాయో మన రాజధాని ప్రాంతానికి ఈ 7 ఐకానిక్ టవర్స్ 7 వండర్స్ లాంటివి అనమాట. ఇక్కడ 7 ఐకానిక్ టవర్స్ లో 5 వచ్చేసి సెక్రటేరియట్ టవర్స్, దీంట్లో GAD tower కూడా ఉంటుంది, ఇంకా అసెంబ్లీ, హైకోర్టు అనమాట. ప్రెసెంట్ ఈ 7 ఐకానిక్ టవర్స్ కి దగ్గర ఏంటంటే day by day work progress అయితే చాలా స్పీడ్ గా జరుగుతుంది. ఈ 7 ఐకానిక్ టవర్స్ కనుక కంప్లీట్ అయితే ఏంటంటే టూరిజం పరంగా కానీ పరిపాలన పరంగా కానీ చాలా ఉపయోగపడుతుంది అనమాట. ప్రెసెంట్ మీరు చూడొచ్చు, నా బ్యాక్ సైడ్ లో టవర్ 1, టవర్ 2 అయితే ఉంది. ఈ టవర్ 1, టవర్ 2 దగ్గర భారీ వర్క్ ప్రోగ్రెస్ అయితే కనిపిస్తుంది. డే బై డే ఇక్కడ బూమ్ ప్రెజర్ మిషనరీతో పనులు చేయడం కానీ, కాంక్రీటింగ్ వర్క్స్ చేయడం కానీ, మిగతా వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తున్నారు. అలాగే టవర్ ఏరియా, నాన్ టవర్ ఏరియాలో కూడా కంటిన్యూస్ గా పనులు అయితే జరుగుతున్నాయి ఈ 5 ఐకానిక్ టవర్స్ దగ్గర. ఇంకా అసెంబ్లీకి సంబంధించిన ఏంటంటే పైలింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ 4 ఫేజులుగా అయితే డివైడ్ చేశారు. ఫేజ్ 1 పైలింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, దాదాపు 480 పైలింగ్స్ అయితే వేశారు. దాని తర్వాత ప్రెసెంట్ ఫేజ్ 2 పైలింగ్ వర్క్స్ అయితే కంటిన్యూస్ గా జరుగుతుంది. ఇంకా ఏంటంటే హైకోర్టుకి సంబంధించి 4 పోర్లకి సంబంధించిన కాంక్రీటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. మిగతా పోర్లకు సంబంధించిన కాంక్రీటింగ్ వేయడం కోసం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ఏంటంటే day by day work progress అయితే మారిపోతుంది. ఎప్పటికప్పుడు పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో 7 ఐకానిక్ వండర్స్ కి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ చూపిస్తాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయింది, ప్రెసెంట్ ఇప్పుడు ఈ 7 ఐకానిక్ వండర్స్ ఎలా ఉన్నాయని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ మీకు కనిపిస్తున్న టవర్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి టవర్ 5 అనమాట. ఇదే GAD tower. అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఈ GAD టవర్లోనే ఉంటాయి. ఈ GAD టవర్లోనే మన సీఎం గారి ఛాంబర్ కూడా ఉంటుంది. ఇది బేస్మెంట్ G+49 floors అయితే నిర్మిస్తున్నారు. ప్రెజెంట్ ఈ GAD tower దగ్గర ఏంటంటే నాన్ టవర్ ఏరియా దగ్గర పిల్లర్స్ నిర్మాణ పనులు, అలాగే ఎమ్యూనిటీ బ్లాక్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇంకా రిటైనింగ్ వాల్కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మీకు అటువైపు కనిపిస్తున్న ఇంకో టవర్ వచ్చేసి అది టవర్ 4 అనమాట. ఈ టవర్ 4, టవర్ 3 దగ్గర ఏంటంటే రిటైనింగ్ వాల్కి సంబంధించిన పనులను, ఇంకా ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా టవర్ 3 దగ్గర ఏంటంటే డయాగ్రిడ్కి సంబంధించిన ఫ్రేమ్ దగ్గర ఈ పెయింటింగ్ వర్క్స్ అవన్నీ చేస్తున్నారు. ఇక్కడ ఒక మొబైల్ క్రేన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు.
ఈ 3 ఐకానిక్ టవర్స్ దాటిన తర్వాత ఇక్కడ పాలవాగు అయితే రావాలి. పాలవాగు క్రాస్ అయిన తర్వాత ఇంకో 2 టవర్స్ అయితే ఉంటాయి. అదొచ్చేసి టవర్ 1, టవర్ 2 అనమాట. ఈ టవర్ 1, టవర్ 2 దగ్గర కూడా ప్రెజెంట్ రిటైనింగ్ వాల్‌కి సంబంధించిన పనులు, అలాగే ఎమ్యూనిటీ బ్లాక్స్ నిర్మాణ పనులు, ఇంకా మెయిన్ టవర్ ఉండే ఏరియా దగ్గర ఏంటంటే రీఎన్ఫోర్స్‌మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీకు కనిపించేది టవర్ 2 అనమాట. అలాగే అటువైపు కనిపించేది టవర్ 1. ఆ టవర్ 1 దగ్గర ఒక మొబైల్ క్రేన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా నాన్ టవర్ ఏరియా వైపు మొత్తం కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మొత్తం బేస్‌మెంట్ వైపు ఏంటంటే గ్రౌండ్ లెవెల్‌లో కాంక్రీటింగ్ వేసి మొత్తం రెడీ చేస్తున్నారు. అలాగే దీని సైడ్ అటువైపు మొత్తం ఏంటంటే రిటైనింగ్ వాల్‌కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నీట్‌గా ఏంటంటే వాటర్ ప్రూఫింగ్ షీట్ వేసి దానిపైన ఏంటంటే రీఎన్ఫోర్స్‌మెంట్ వాల్ అలా చేసిన తర్వాత దానిపైన కాంక్రీటింగ్ అయితే వేస్తున్నారు. అలాగే ఇటు సైడ్ వైపు రిటైనింగ్ వాల్‌కి సంబంధించిన వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ నిర్మిస్తున్న 5 ఐకానిక్ టవర్స్‌లో ఏంటంటే టవర్ 1, టవర్ 2 వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళైతే చేస్తున్నారు. ఇది బేస్‌మెంట్ G+39 floors అయితే ఉంటుంది. దీనిపైన టెర్రస్ ఫ్లోర్ కూడా వస్తుంది. ఈ tower 1, tower 2 total buildup area వచ్చేసి 28,41,675 SFT అయితే ఉంటుంది. ప్రెజెంట్ ఈ నాన్ టవర్ ఏరియా దగ్గర కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర డే బై డే వర్క్స్ పరంగా చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. మెయిన్ టవర్ ఉన్న ఏరియా దగ్గర పనులు జరుగుతున్నాయి. అలాగే నాన్ టవర్ ఏరియా వైపు కూడా కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మెయిన్ టవర్ ఏరియా దగ్గర ఏంటంటే రీఎన్ఫోర్స్‌మెంట్ వర్క్స్, ఇంకా క్లీనింగ్ వర్క్స్ అయన్నీ చేసుకుంటున్నారు. అలాగే ఇటువైపు కూడా మీరు చూడొచ్చు.
ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు నాన్ టవర్ ఏరియా వైపు కాంక్రీటింగ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. ప్రెజెంట్ ఈ టవర్ 1 దగ్గర ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక మొబైల్ క్రేన్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ క్లీనింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ప్రెజెంట్ రీఎన్ఫోర్స్‌మెంట్ వర్క్స్ కానీ అయన్నీ చేసుకుంటున్నారు. ఇదంతా మెయిన్ టవర్ వచ్చే ఏరియా అనమాట. మన 5 ఐకానిక్ టవర్స్‌కి ఫౌండేషన్స్ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. వీటి ఫౌండేషన్స్ కూడా 4 మీటర్ల డెప్త్ వరకైతే వేశారు. ఈ ఫౌండేషన్స్ వేయడం కోసం ఒక లెవెల్ వరకు ఎక్స్‌కవేషన్ చేసుకున్నారు. అంటే ఆ రోడ్ లెవెల్ నుండి ఒక 20 నుండి 30 అడుగుల వరకు ఎక్స్‌కవేషన్ చేసిన తర్వాత మెయిన్ ఫౌండేషన్స్ వేయడం కోసం 4 మీటర్ల వరకు డెప్త్ వరకు ఎక్స్‌కవేషన్ చేసి, దాని వైపు ఏంటంటే గ్రౌండ్ లెవెల్‌లో పీసీసీ వేసిన తర్వాత దానిపైన వాటర్ ప్రూఫింగ్ షీట్ ఏసి, దానిపైన రీఎన్ఫోర్స్‌మెంట్ వర్క్స్ చేసి, అది మొత్తం ఒక బ్లాక్‌లా చేసిన తర్వాత దాని లోపల కాంక్రీటింగ్ అయితే వేశారు. దాదాపు నేను సేకరించిన డేటా ప్రకారం ఒక 9000 క్యూబిక్ మీటర్ల వరకు కాంక్రీటింగ్ అయితే వేశారు.
అంటే ఒక్కొక్క టవర్ వచ్చేసి 52 మీటర్ల పొడవు, 52 మీటర్ల వెడల్పుతో ఉంటుంది. 4 మీటర్ల డెప్త్ వరకు కాంక్రీటింగ్ వేసి ఈ మొత్తం ఐకానిక్ టవర్స్‌కి సంబంధించిన ఫౌండేషన్స్ అయితే కంప్లీట్ చేశారు. అలాగే ఇటువైపు కనిపిస్తుందొచ్చేసి టవర్ 2. ఈ టవర్ 2 దగ్గర కూడా సేమ్ ఇప్పుడు రీఎన్ఫోర్స్‌మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రెజెంట్ ఈ టవర్ 1 గాని, టవర్ 2 దగ్గర ఏంటంటే రీఎన్ఫోర్స్‌మెంట్ వర్క్స్ కాకుండా రిటైనింగ్ వాల్ గాని, ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు గాని అయన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ రీఎన్ఫోర్స్‌మెంట్ వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే టవర్ క్రేన్స్ ఏర్పాటు చేసుకొని మిగతా టవర్ నిర్మాణం అయితే స్పీడప్ చేస్తారు. దీనికి సైడ్ వైపు ఏంటంటే డయాగ్రిడ్‌కి సంబంధించిన ఫ్రేమ్స్ అయితే వస్తాయి. ఆ డయాగ్రిడ్ ద్వారా ఈ టవర్స్ అన్నిటిని హైట్ పెంచుకుంటూ అయితే వెళ్తారు. ఒక్కొక్క ఫ్లోర్ నిర్మాణం కోసం 7 నుండి 10 రోజులైతే టైం పడుతుంది. ప్రెజెంట్ మిగతా అన్ని అంటే ఒక ప్రాసెస్ ప్రకారం ఇక్కడ నిర్మాణ పనులు అన్నీ కంప్లీట్ అయిపోవడంతో ఇంకా మెయిన్ ఇంకా ఫ్లోర్‌ల నిర్మాణ పనులైతే చేస్తారు. అంటే డే బై డే అంటే 7 డేస్, 10 డేస్‌లో ఒక్కొక్క ఫ్లోర్ నిర్మించుకుంటూ వీటి నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. ఈ 5 ఐకానిక్ టవర్స్ దాదాపు 32 ఎకరాల విస్తీర్ణంలో అయితే కడుతున్నారు. Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్‌లోని సూపర్ బ్లాక్ ఈలో ఈ ఐకానిక్ టవర్స్ అయితే వస్తున్నాయి. ఇదంతా గవర్నమెంట్ సిటీ ఏరియా అన్నమాట. ఇక్కడ నుండి కనిపించేది వచ్చేసి టవర్ 3 ఇది. ప్రెజెంట్ టవర్ 3 దగ్గర కూడా ఒక మొబైల్ క్రేన్ ఏర్పాటు చేసుకొని ఈ మెయిన్ టవర్ వచ్చే ఏరియా దగ్గర ఏంటంటే రీఎన్ఫోర్స్‌మెంట్ వర్క్స్ కానీ అయన్నీ జరుగుతున్నాయి. ఇంకా సైడ్ డయాగ్రిడ్‌కి సంబంధించిన ఫ్రేమ్స్ ఉన్నాయి చూసారా? ఆ డయాగ్రిడ్ ఫ్రేమ్‌ల దగ్గర పెయింటింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అలాగే నాన్ టవర్ ఏరియా వైపు ఏంటంటే రిటైనింగ్ వాల్‌కి సంబంధించిన పనులు, అలాగే ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ టవర్ 3, టవర్ 4 వచ్చేసి 23,42,956 SFTతో అయితే ఉంటాయి. ఇవి కూడా బేస్మెంట్ G+39 ఫ్లోర్స్‌తోనే నిర్మిస్తున్నారు. ఈ టవర్ 3, టవర్ 4 వచ్చేసి L&T company వాళ్ళైతే నిర్మిస్తున్నారు. Amaravati లో నిర్మిస్తున్న ఈ 5 ఐకానిక్ టవర్స్ గనక కంప్లీట్ అయితే ప్రపంచంలోనే అతి ఎత్తైన సెక్రటేరియట్ ఇవే అవుతాయి.
ఇక్కడ నుండి ఈ టవర్ 3 సరౌండింగ్స్ మొత్తం మీరు చూడొచ్చు. ఈ 5 ఐకానిక్ టవర్స్‌లో ఏంటంటే ఈ డయాగ్రిడ్‌కి సంబంధించిన ఫ్రేమ్స్ టవర్ 3, టవర్ 5 దగ్గరే ఏర్పాటు చేశారు. దీని చుట్టూ ఉన్న ఈ డయాగ్రిడ్ ఫ్రేమ్స్‌కి సంబంధించిన వాటికి ఏంటంటే పెయింటింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశారు. కొన్ని వీటికి ఇంకా పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా టవర్ 4 దగ్గర కూడా మీరు ప్రెజెంట్ స్టేటస్ చూసుకోవచ్చు. ఇక్కడ క్లీనింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు ఇక్కడ కూడా. ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్‌లోని సూపర్ బ్లాక్ ఈలో జరుగుతుందని చెప్పాను కదా! ఈ సూపర్ బ్లాక్ ఈ వచ్చేసి కొండమరాజుపాలెం విలేజ్ దగ్గర అయితే ఉంటుంది. ఇంకా కనెక్టివిటీ పరంగా చూసుకుంటే రోడ్లు వచ్చేసి E5, E4 రోడ్లు ఉంటాయి. ఇంకా N11, N12 ఈ 4 రోడ్ల మధ్యలోనే ఈ గవర్నమెంట్ సిటీ ఏరియా అయితే ఉంటుంది. ఈ గవర్నమెంట్ సిటీ ఏరియాలో 5 ఐకానిక్ టవర్స్ కాకుండా ఇంకా అసెంబ్లీ నిర్మాణం కూడా జరుగుతుంది. ఇటువైపు అంతా చూడండి, నాన్ టవర్ ఏరియా వైపు కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ కనిపించేది వచ్చేసి జీఏడీ టవరు. ఈ జీఏడీ టవర్ వైపు కూడా ఏంటంటే నాన్ టవర్ ఏరియా వైపు కాంక్రీటింగ్ వర్క్స్ అన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ ఒక టవర్ క్రేన్‌కి సంబంధించిన మెటీరియల్ కూడా ఉంది. ఇక్కడ ఏర్పాటు చేసుకున్న టవర్ క్రేన్‌లు కూడా ఏంటంటే 42 టన్నుల కెపాసిటీతో ఒక టవర్ క్రేను, ఇంకా 80 టన్నుల కెపాసిటీతో ఉండే ఇంకో టవర్ క్రేన్ అయితే ఏర్పాటు చేస్తారు. రెండు వైపులా 2 టవర్ క్రేన్ల సహాయంతో ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇదంతా ఎమ్యూనిటీ బ్లాక్స్ నిర్మాణ పనులు జరుగుతున్న ప్రాంతం అన్నమాట. ఇక్కడ పిల్లర్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. పిల్లర్లకు సంబంధించిన ఫూటింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశారు. అలాగే దీని చుట్టూ ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ అంటే బేస్మెంట్లో ఏంటంటే కాంక్రీటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయినాయి. ఇక్కడ కూడా ఈ డయాగ్రిడ్ ఫ్రేమ్లకు సంబంధించిన వాటికి పెయింటింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశారు.
ఇదే అతి ఎత్తైన టవర్ అన్నమాట. బేస్మెంట్ G+49 ఫ్లోర్స్‌తో అయితే నిర్మిస్తున్నారు. ఇది దాదాపు 17,03,433 SFTతో అయితే ఉంటుంది. అలాగే ప్రెజెంట్ అసెంబ్లీ నిర్మించే ప్రాంతం దగ్గర పైలింగ్ వర్క్స్ అయితే ఫేజ్ 1 పైలింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. దాదాపు 480 పైలింగ్స్ వరకు అయితే కంప్లీట్ చేశారు. ఇంకా ఫేజ్ 2, ఫేజ్ 3కి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను సేకరించిన డేటా ప్రకారం దాదాపు 2000కి పైగా పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తారు ఇక్కడ. ఆ 2000 పైగా పైలింగ్స్ కంప్లీట్ చేసిన తర్వాత వీటికి సంబంధించిన బేస్మెంట్ కానీ, గ్రౌండ్ ఫ్లోర్ కానీ అవన్నీ నిర్మిస్తారు. ఈ అసెంబ్లీ బిల్డింగ్ వచ్చేసి బేస్మెంట్ G+3 floors అయితే ఉంటుంది. దాదాపు 104 ఎకరాల విస్తీర్ణంలో 25 ఎకరాల విస్తీర్ణంలో మెయిన్ బిల్డింగ్ నిర్మాణం అయితే చేస్తారు. ఈ బిల్డింగ్ వచ్చే ప్రాంతం కూడా ఏంటంటే 200 మీటర్ల పొడవు, 200 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. మెయిన్ దీనిపైన ఉండే ఈ టవర్ ఏదైతే ఉంటుందో అది 250 మీటర్ల హైట్లో అయితే ఉంటుంది. ఆ 250 మీటర్ల హైట్లో ఉండే టవర్ని ఒక టూరిస్ట్ అట్రాక్షన్గా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ప్రాంతం వైపు ఫేజ్ 1 పైలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోవడంతో ఏంటంటే ఎక్స్కవేషన్ చేసిన తర్వాత ఆ కాంక్రీట్ కటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ కాంక్రీట్ మొత్తం కట్ చేసిన తర్వాత మళ్ళీ రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే చేస్తారు. రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ చేసిన తర్వాత మళ్ళీ కాంక్రీటింగ్ అంటే రాఫ్ట్ వర్క్స్ అయితే చేస్తారు. ఇంకా ఇటువైపు ప్రెజెంట్ ఫేజ్ 2, ఫేజ్ 3కి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇదంతా. ఈ అసెంబ్లీ బిల్డింగ్ కూడా ఏంటంటే రివర్స్ తిప్పిన ఈ లిల్లీ పువ్వు ఆకారంలో అయితే ఉంటుంది. ఈ 7 ఐకానిక్ టవర్స్కి సంబంధించిన డిజైన్స్ వచ్చేసి నార్మన్ ఫోస్టర్స్ అండ్ పార్ట్నర్స్ అనే సంస్థ వాళ్ళు అయితే ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన డిజైన్స్ ప్రకారమే ఇక్కడ 7 ఐకానిక్ బిల్డింగ్స్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి డయాగ్రిడ్ ఫ్రేమ్లకు సంబంధించిన ఫ్యాబ్రికేషన్ యార్డ్ అనమాట. ఈ టవర్ 5 కోసం ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్ని అయితే రెడీ చేసుకున్నారు బీమా కంపెనీ వాళ్ళు. ఈ టవర్ 5 ఏదైతే ఉందో అది జిఏడి టవర్ అనమాట. ఆ జిఏడి టవర్కి సంబంధించిన ఈ డయాగ్రిడ్ ఫ్రేమ్లన్నీ ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్లోనే రెడీ చేసి ఇంకా అక్కడ షిఫ్ట్ చేసిన తర్వాత డైరెక్ట్గా టవర్ నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఈ ఫ్యాబ్రికేషన్ యార్డ్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయింది.
అలాగే మీకు ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి ఐకానిక్ హైకోర్టు అనమాట. ఈ ఐకానిక్ హైకోర్టు 42 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. బౌద్ధ స్తూపాకారంలో ఈ హైకోర్టు అయితే ఉంటుంది. ఈ హైకోర్టులో మొత్తం 16 పోర్లు అయితే ఉంటాయి. ఈ 16 పోర్లలో మొత్తం 7 పోర్లకు సంబంధించిన కాంక్రీటింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశారు. గతంలో అంటే 2014-19 టైంలో ఏంటంటే ఒక 3 పోర్లు అయితే కంప్లీట్ అయినాయి. ప్రెజెంట్ రీసెంట్గా ఒక 4 పోర్ల వరకు కాంక్రీటింగ్ అయితే కంప్లీట్ చేశారు. ఇంకా మిగతా పోర్లకు సంబంధించిన రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఆ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇంకో 3 పోర్లనైతే రెడీ చేస్తున్నారు. ఈ మొత్తం 16 పోర్లలో ఏంటంటే 4 పోర్లు పెద్ద పోర్లు అన్నమాట. వాటికి దాదాపు 5500 క్యూబిక్ మీటర్ల వరకు కాంక్రీటింగ్ అయితే వేస్తారు. దాంట్లో మనకి 2014-19 టైంలో ఒక పోర్ కంప్లీట్ అయింది. ప్రెజెంట్ ఇప్పుడు రీసెంట్గా ఇంకో పోర్ కూడా కంప్లీట్ చేశారు. దానికి దాదాపు 700 టన్నుల వరకు స్టీల్ని అయితే ఉపయోగించారు. 5500 క్యూబిక్ మీటర్ వరకు కాంక్రీటింగ్ వేసి ఆ పోర్ మొత్తాన్ని అయితే కంప్లీట్ చేశారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు కంప్లీట్ అయిన పోర్లన్నీ ఎలా కనిపిస్తున్నాయో. మొత్తం 16 పోర్లలో 7 పోర్లు కంప్లీట్ అయిపోవడంతో ఇంకా 11 పోర్లు అయితే ఉన్నాయి. ఇంకా 3 పోర్లకు సంబంధించిన ప్రెజెంట్ రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. త్వరలో వాటికి కూడా కాంక్రీటింగ్ అయితే వేస్తారు. ఈ పోర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే దీనిపైన బీమ్స్ వేసి ఇంకా బేస్మెంట్ G+7 ఫ్లోర్స్తో వీటి నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఒక పోర్కి సంబంధించిన ఏంటంటే రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇటువైపు కూడా ఇంకో పోర్కి సంబంధించిన రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా అటు ఒక మూలన కూడా ఇంకో పోర్ అయితే రెడీ చేస్తున్నారు. మొత్తం 3 పోర్లుకి సంబంధించిన రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇటువైపు. ఈ హైకోర్టు మొత్తం 20,32,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఈ ఐకానిక్ హైకోర్టు నిర్మాణం వచ్చేసి Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్లోని సూపర్ బ్లాక్ ఎఫ్లో అయితే నిర్మిస్తున్నారు. ఈ సూపర్ బ్లాక్ ఎఫ్ మొత్తం ఏంటంటే జస్టిస్ సిటీ ఏరియా అనమాట. ఇక్కడ నుండి టాప్ వ్యూలో ఈ హైకోర్టు నిర్మిస్తున్న ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో నిర్మిస్తున్న 7 ఐకానిక్ వండర్స్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వర్క్ ప్రోగ్రెస్ పరంగా ఎప్పుడెప్పుడు ఎలాంటి వర్క్స్ జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయిందో మీకు డీటెయిల్గా ఈ వర్క్స్ చూపిస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.